రాష్ట్ర నాయకులతో దేవుడు చెప్తున్నారు, దేశ నాయకులతో దేవుడు చెప్తున్నారు, అత్యున్నతులుగా నా దేవుడు భూరాజులందరిలో, మీతో ఉన్నటువంటి అధికారులందరిలో, మీతో ఉన్న నాయకులందరిలో, మీతో ఉన్నటువంటి రాష్ట్ర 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 మంత్రులందరిలో, మీతో ఉన్నటువంటి సీఎంలందరిలో, మీతో ఉన్నటువంటి పిఎంలందరిలో నా దేవుడు నా దేవుడు నా దేవుడు అత్యున్నతులుగా కొందరిని ఉంచబోతున్నాడు. అత్యున్నతులుగా కొందరిని ఉంచబోతున్నాడు. చరిత్రను దేవుడు తిరిగి రాయబోతూ ఉన్నారు. దేవుడు తిరిగి రాయబోతున్నారు. ఆయన చిత్తములో ఆలోచనలో ఉన్నటువంటి కార్యములను నా దేవుడు జరిగించునుగాక, నెరవేర్చునుగాక. రిజల్ట్స్ అంతా ఈసారి క్రైస్తవ్యానికి అనుగుణముగా మార్చబడుతుంది. రిజల్ట్స్ ఈసారి ప్రతి వర్గానికి అనుకూలముగా మార్చబడుతుంది. రాష్ట్ర భవిష్యత్తును దేవుడు ఆశీర్వదిస్తున్నారు. దేశ భవిష్యత్తును దేవుడు ఆశీర్వదిస్తున్నారు. క్రైస్తవ్యానికి అన్ని వర్గములకు సంక్షేమము కలిగేటటువంటి వ్యక్తుల్ని నా దేవుడు నా దేవుడు క్రింది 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 స్థానము నుండి అదిగో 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 పై స్థానములోనికి తీసుకొని రాబోతున్నారు. అత్యున్నతులుగా ఉంచునుగాక. కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా అందరూ. అత్యున్నతులుగా నా దేవుడు ఉంచునుగాక. మరొకసారి చూడండి ఆ ఇమేజ్ని.